2021 సంవత్సరంలో డాక్టర్ బోయింగ్ ప్రవేశపెట్టిన why ఎన్సిషన్ టెక్నిక్ అని పిలువబడే బోయాన్ టెక్నిక్ను ఉపయోగించి విజయవాడ గుణదలలో నివాసముంటున్న చిక్కాల కోటేశ్వరి అనే 31 సంవత్సరాల యువతికి శస్త్రచికిత్స నిర్వహించారు. విజయవాడలో ఏ హాస్పిటల్ తిరిగినా ఆమెకు శస్త్రచికిత్స చేయడం అసాధ్యమని చెప్పారు. ఇలాంటి శస్త్రచికిత్స కృష్ణా జిల్లాలో ఇప్పటి వరకు ఏ హాస్పిటల్ వారు నిర్వహించలేదని, హాస్పిటల్ వారు నిర్వహించడం ఎంతో గర్వకారణంగా ఉందని హాస్పిటల్ టీంని మేనేజింగ్ డైరెక్టర్ హరీష్ మన్నే అభినందించారు.
Is in stable condition. We are all happy with the operations result. ఇది మీకు అర్థం అవడానికి మనం చేసిన ఆపరేషన్ ఎలా ఉందనేది రిజల్ట్ యొక్క ఇది. ఈ ఎక్స్రే కనుక మీరు చూస్తే ఈ తెల్లగా కనిపించేది మొత్తం కూడా ఆవిడ గుండె సైజే. సో హార్ట్ అనేది బాగా ఎన్లార్జ్ అవడం జరిగింది. ఆవిడకి సర్జరీకి ముందు హార్ట్ అనేది బాగా ఈ మూడు వాల్వ్స్ పాడవటం వల్ల హార్ట్ అనేది బాగా ఎన్లార్జ్ అవడం జరిగింది. హార్ట్ సెంటర్స్ లో జరిగేటువంటి ఆపరేషన్ అది. ఆ ఆపరేషన్ ద్వారా ఈ వాల్వ్ని పెద్ద చేయడం జరిగింది. నాలుగింతలు పెద్ద చేసాం. తర్వాత ఈ బాగా సాగిపోయిన గుండెని కుట్ల ద్వారా కుట్లేసి దాన్ని బాగా తగ్గించాం. తర్వాత ఈ మైట్రల్ వాల్వ్ రీప్లేస్ చేసాం, అయోర్టిక్ వాల్వ్ రీప్లేస్ చేసాం. తర్వాత ఈ ట్రైకస్పిడ్ వాల్వ్కి రిపేర్ పద్ధతిలో దీన్ని కూడా శస్త్రచికిత్స అందించడం జరిగింది. సో ఈ ఇంత కాంప్లెక్స్ ఈ నాలుగు ప్రొసీజర్లు కలిపి ఒకే పేషెంట్ లో జరగడం అనేది మన దేశంలో ప్రప్రథమంగా జరిగింది. ఆపరేషన్ బాగా సక్సెస్ఫుల్ గా జరిగింది. And I'm always grateful to the whole team of Capital Hospitals, my cardiologist and my cardiac anaesthetist and the management of Capital Hospital. అందరికీ కూడా ధన్యవాదాలండి. సో వీళ్ళందరి సపోర్ట్ తోనే మనం ఈ ఆపరేషన్ అనేది సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. సర్జరీ తర్వాత, ఆపరేషన్ చేసిన తర్వాత హార్ట్ సైజు మనం ఎలా తగ్గించాం అనేది మీకు అర్థమవుతుంది. రెండు కూడా పక్క పక్కన పెట్టి చూస్తాను మీకు. సో ఈ ఆపరేషన్ ద్వారా ఆవిడకి మనం ఖచ్చితంగా ఒక 20 to 25 years life expectancy అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఎర్లీ ఫేజ్ ఆఫ్ రికవరీ బాగుంది. స్లో డిలేడ్ రికవరీ అనేది స్లోగా విదిన్ 3 మంత్స్ ఆవిడ కంప్లీట్గా రికవర్ అయ్యి ఆవిడ పనులు ఆవిడ చేసుకొని కంప్లీట్గా ఆవిడ ఎవరి మీద ఆధారపడకుండా ఉండేటువంటి పరిస్థితి అనేది కలుగుతుంది. Thank you. మన సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ గోపాల్ గారు, అనస్థెటిస్ట్ డాక్టర్ శ్రీధర్, మేమందరం కూడా ఒక హార్ట్ టీమ్ అప్రోచ్లో అందరం కూడా ఈ పేషెంట్ గురించి డిస్కస్ చేసి ఎలా చేయాలి అని ఒక ప్లాన్ కాన్సెప్టలైజ్ చేసి ఈ సర్జరీ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఈ సర్జరీలో అరుదుగా జరిగిన విషయం ఏంటంటే ఈ అయోర్టిక్ వాల్వ్, ఇక్కడ రెడ్ కలర్ లో కనిపించేటువంటి వాల్వ్ చాలా చిన్నదైపోవటం, పక్కన ఉన్నటువంటి మైట్రల్ వాల్వ్ లీక్ అవటం, పక్కన ఉన్నటువంటి ట్రైకస్పిడ్ వాల్వ్ కూడా సరిగ్గా పనిచేయకపోవటం, మూడు వాల్వ్స్ పనిచేయకపోవటం, ఈ లెఫ్ట్ ఏట్రియం అనేది ఎన్యూరిజబుల్ లెఫ్ట్ ఏట్రియం అంటాం, అంటే బాగా పెద్దదైంది, జైంట్ లెఫ్ట్ ఏట్రియం అంటాం. దాదాపు 65-67 సెంటీమీటర్ దాకా పెద్దదైపోయింది బాగా. సో అవటంతో హార్ట్ అనేది బాగా ఎన్లార్జ్ అయింది. సో మనం ఏం చేసాం, ఈ అయోర్టిక్ తక్కువగా ఉంటే మనం ప్యాచ్ ఎన్లార్జ్మెంట్ ద్వారా ఈ టెక్నిక్ చేసాం. 4 సైజులు మనం పెంచాం, ఇంకా ఎక్కువ కూడా పెంచేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే 4 సైజులు పెంచితే సరిపోతుంది కాబట్టి మనం 4 సైజుల వరకు పెంచి ఆవిడ సైజుకి కావాల్సినట్టు వాల్యూ వేసాం.
ఇంతకుముందు ఇండియాలో ఎక్కడ జరిగినట్టు లేదా సార్ డాక్యుమెంట్ పరంగా?
ఈ ఎన్లార్జ్మెంట్ ఆపరేషన్ మాత్రమే 4-5 సార్లు జరిగిందమ్మా. కాకపోతే ఎన్లార్జ్మెంట్ ఆపరేషన్తో పాటు ఈ 3 వాల్వ్స్కి ఆపరేషన్ చేయడం, హార్ట్ సైజ్ తగ్గించడం అనేది మన ఇండియాలో మొట్టమొదటిసారి జరిగింది. సో